చిన్న కదండి, ఓ రాజుగారు గురించిను. ఒక రాజ్యంలో రాజుగారు ఉంటారు. ఆయన పుట్టినరోజు ఆయన అనుకుంటాడు, ఇవాళ పొద్దున్న లేచి నేను లేచి స్నానం అది చేసిన తర్వాత నేను బయటికి వెళ్తాను, వెళ్ళి నాకు ఫస్ట్ ఎవరు కనిపిస్తే అది గుమ్మం దాటగానే వాళ్ళని పూర్తిగా సంతోషంగా తృప్తిగా ఉండేటట్టు వాళ్ళకి అన్నీ సమకూరుస్తాను అనుకుని బయలుదేరారు. దోవలో ముందు అతను బయటికి రాగానే ముష్టివాడు కనిపిస్తాడు. అతనికి ఒక బంగారు నాణెం విసురుతాడు. అది వెళ్ళిపోయి పక్కన ఉన్న మురికి కాలువలో పడుతుంది. పాపం ఆ బిచ్చగాడు వెళ్ళి అయ్యో అయ్యో అనుకుని వెతుకుతూ ఉంటాడు. రాజుగారు ఇలా రా ఇలా రా అంటాడు. మళ్ళీ పిలిచి ఇంకో బంగారు నాణెం ఇస్తాడు. పుచ్చుకుంటాడు, మళ్ళీ వెళ్తాడు, ఆ మురికి నీళ్ళ వెతుకుతుంటాడు. మళ్ళీ పిలుస్తాడు, మళ్ళీ నాణెం ఇస్తాడు. మళ్ళీ ఇస్తే రాజుగారికి జయ రాజుగారికి జయ అంటాడు. మళ్ళీ వెతుకుతుంటాడు. అప్పుడు రాజు పిలుస్తాడు, నీకు ఎందుకు బుద్ధి లేదా, ఇన్ని నాణాలు ఇస్తున్నాను, ఆ నాణ్యం కోసం నువ్వెందుకు వెతుకుతున్నావు, నీకు కావాల్సిన అర్ధరాజ్యం ఇస్తానంటాడు. మీరు అర్ధరాజ్యం ఇచ్చినా నేను ఆ నాణ్యాన్ని వెతుకుతాను రాజుగారు, నాకు అది అది కావాలి అంటాడు. అదెందుకు అలాగంటాడు. ఏ నాణ్యం విలువ ఆ నాణ్యానికేనండి, ఆ నాణ్యం కూడా కావాలి నాకు, మీరు అర్ధరాజ్యం ఇచ్చిన అంటాడు. అంటే దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే, మనకి ఎన్ని ఉన్నా మనకి ఏది లేదో దాని గురించి ఆలోచించి ఆలోచించి మనోవ్యాధి పెట్టుకొని మనస్సు క్లేశం చేసుకొని దాని గురించే వెతుకుతూ ఉంటాం అన్నమాట. ఇదండి ఈ కథలోని నీతి. Thank you.